రోజు ఇంట్లో ఏం కూరలు లేవన్నమాట, ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పనేసి అలా ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాను. మా అత్తమ్మ పంపించిన మునగాకు తాలింపు అయితే చేస్తున్నానండి. పోతే నోరంతా చాలా చేదుగా ఉంది, ఏదన్నా పుల్ల పుల్లంగా కారకారంగా తింటే బాగుండు అనిపించింది. బహుశా వేడి వల్లేమో అనుకున్నాను. ఇక బీరకాయలు ఉన్నాయి, బీరకాయ బజ్జి చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా. బీరకాయ బజ్జికి టమాటాలు ఎక్కువ కావాలి, టమాటాల రేట్లు కూడా తక్కువగా ఉన్నాయిలేండి. రెండింటి కాంబినేషన్ బాగుంటుంది కదా, బీరకాయ బజ్జీ విత్ అలాగే మునగాకు తాలింపు. అయితే మీ అందరికీ మా నాన్న స్టోరీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మా నాన్నకి పెళ్ళైన కొత్తల్లో మా తాత మా నాన్న సినిమాకి వెళ్ళి వస్తున్నారంట. తాతయ్య వాళ్ళంతా కాంట్రాక్ట్ పనులు చేయించేవాళ్ళు. తాతయ్య అంటే మా నాన్న వాళ్ళ నాన్న కాదు, మా అమ్మ వాళ్ళ నాన్న. సగం మధ్యలోకి వచ్చేసరికి ఇద్దరు కలిపి ముగ్గురు అయిపోయారు. అదే నాకు అర్థం కావట్లేదు. ఇందిరా అనుకుంటే మా తాతకు అప్పుడే అర్థమైపోయింది మూడో వ్యక్తి ఎవరో. మా నాన్న చిన్నోడు కావడంతో మా నాన్న భయపడొద్దు, ధైర్యంగా నా చేయి పట్టుకున్నాడు నాయన అని చెప్పని మా తాత అన్నాడట. చేసి చూస్తే మూడో వ్యక్తి ఎవరై ఉంటారనుకుంటున్నారు కదూ, ఎవరో కాదండి, కొరువు దెయ్యం అట. కొరువు దెయ్యాలతో మా తాతయ్య మాట్లాడేవాడంట. నాన్న అప్పుడప్పుడు ఈ స్టోరీ చెప్పినప్పుడల్లా నాకు గూస్ బాంబ్స్ వచ్చేస్తాయి. వీడియో నచ్చితే లైక్.